హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు అయితే క్రెడిట్ అవుతున్నాయి. ఒకసారి అకౌంట్ చెక్ చేయండి. మరి ఏ ఏ బిల్లులు క్రెడిట్ అవుతున్నాయి, ఎవరికి క్రెడిట్ అయ్యాయి, ఇంకా ఎవరికి క్రెడిట్ అవ్వాల్సి ఉంది అన్న పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. మీకు ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ముందుగా బిగ్ బ్రేకింగ్ News అండి. ఏంటంటే pending bills credited, amount credited అండి. సో పిఎఫ్ అమౌంట్, జీపీఎఫ్ మరియు జెడ్పీపీఎఫ్ క్లోజర్లు, మెచ్యూరిటీ, డెత్ క్లెయిమ్స్ సొమ్ములన్నీ కూడా విడుదలైన నిధుల మేరకు క్రెడిట్ అవుతున్నాయి. సో అకౌంట్స్ అయితే ఒకసారి చెక్ చేయండి. సిపిఎస్ ఎంప్లాయీస్కి కాంట్రిబ్యూషన్ ప్లస్ గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్తో కలిపి మ్యాచింగ్ గ్రాంట్స్ ప్రాన్ అకౌంట్ నందు జమ అవుతున్నవి చెక్ చేసుకోగలరు. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు మరియు గ్రాట్యుటీ అలాగే జిఐఎస్ మెచ్యూరిటీ సొమ్ములు కూడా జమ అవుతూ ఉన్నాయి. అలాగే ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ మరియు లోన్ అమౌంట్లు కూడా క్రెడిట్ అయ్యాయి. జనవరి 2025 వరకు దరఖాస్తు చేసుకున్న PF part finals, PF loans final payments కూడా క్రెడిట్ అవుతున్నవి చెక్ చేసుకోగలరు. మరి ఈ విడతలో జమ చేయనున్న మొత్తాలు చూసుకున్నట్లయితే నేటితో మొదలై 3 రోజుల పాటు జమ కానున్నాయి. సో ఏదైతే ఈ 6,200 కోట్ల రూపాయలు అయితే ఏదైతే ఉన్నాయో అవి 24, 25, 26 ఈ 3 రోజులలో పూర్తి స్థాయిలో జమ అవుతాయని పూర్తి సమాచారము. ఇకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఏపీజీఎల్ఐ బిల్లులు క్రెడిట్ అవుతున్నాయి పెద్ద మొత్తంలో, చెక్ చేసుకోండి. రిటైర్డ్ ఉద్యోగుల, ఉపాధ్యాయుల జిఐఎస్ బిల్లులు కూడా ఈ కుబేర్కు వెళ్ళాయి. అంటే ఇవాళ లేదా రేపట్లో జమ అవుతాయి. త్వరలోనే అమౌంట్స్కు సంబంధించి ఉద్యోగుల అకౌంట్లో జమ చేయబడతాయి. సరెండర్ లీవ్ బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో అయితే ఉన్నాయి. సో చెక్ చేసుకోగలరు. మరొక తాజా వార్త అండి. జెడ్పీపీఎఫ్ లోన్స్ మార్చి మొదటి వారం 2025 వరకు వచ్చిన అప్లికేషన్స్ వీటికి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయని సమాచారము చూసుకోవచ్చు. పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి payment in process with batch number అని చెప్పి 27853. ఇక పెన్షనర్ల బిల్లులు కూడా ఆర్బీఐ ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకున్నాయి. పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి in process for payment disbursement through RBI e Kuber. మరి చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం ఈ విధంగా పెండింగ్ బిల్లును అయితే విడుదల చేస్తుంది. సో మన మిత్రులు చాలామంది కామెంట్ ద్వారా తెలియజేశారండి. సో ఎవరెవరికి జమ అయ్యాయి, ఇంకా ఎవరు జమ కావాల్సి ఉంది అనేది మనం ఇప్పుడు చూసేద్దాం.
సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు రవికుమార్ గారు Anakapalli district police APGLI matured amount అయితే ఏపీజీఎల్ఐ అమౌంట్ క్రెడిట్ అయిందండి. మెచ్యూరిటీ అమౌంట్ అనకాపల్లి డిటిఓ సంబంధించి చెక్ చేసుకోగలరు. అలాగే <clears throat> closure status అయితే చెక్ చేసుకోండి ఫ్రెండ్స్, జమ అవుతున్నాయి ఏపీజీఎల్ఐ క్లోజర్స్ ఆదిత్య గారు. ఇక ఏపీజీఎల్ఐ లోన్స్ మరియు మెచ్యూరిటీ క్లెయిమ్స్ తాలూకా మొత్తం వారి వారి ఖాతాలో ఈరోజు ఉదయము జమ చేయబడినవి. అలాగే ఏపీజీఎల్ఐ అమౌంట్స్ క్రెడిట్ స్టార్ట్ అయింది. PF bills still batch numbers అయితే అలాట్ అవుతున్నాయి. అలాగే చిత్తూరు పిఎఫ్ పడుతున్నాయండి. ఇంకా ఎస్ఎల్స్ ఎప్పుడు క్రెడిట్ అవుతాయి? వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉందండి. సో జమ అవుతాయి. డిఏడిఆర్లకైతే ఈసారి అమౌంట్ లేదండి. డిఏడిఆర్లు క్రెడిట్ కావు. Teachers SLs waiting for fund clearance అండి. GIS bills also went to Ecobar. So retirement employees కోసం ఈరోజు జమ అవుతాయి. ఇంకా SLs waiting for fund clearance అండి. సో రామ్మూర్తి గారు జిఐఎస్ అమౌంట్ క్రెడిటెడ్ అని అయితే అంటున్నారు. కంగ్రాచులేషన్స్ అండి. సో ఏపీజీఎల్ఐ లోన్స్ పడ్డాయి. కంగ్రాచులేషన్స్ అండి రాజు పద్మ గారు. గుంటూరు జిల్లాలో జమ కావాల్సి ఉంది. రిటైర్మెంట్ బెనిఫిట్స్ పడతాయి. ఇక డిఏకి ఈసారి అయితే నిధులు కేటాయించలేదు. ఇక ఏపీజీఎల్ఐ సెప్టెంబర్ వరకు బిల్లు క్రెడిట్ అవుతాయి. ఇంకా సో ఈ విధంగా చూసుకున్నట్లయితే GIS amount also waiting for fund clearance స్టేజ్లో అయితే ఉంది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఈ విధంగా పెద్ద మొత్తాలు జమ చేయడం పట్ల ఉద్యోగ పెన్షనర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక పండుగలు అయినటువంటి వినాయక చవితి మొదలు అన్నీ వస్తున్నాయి, పోతున్నాయి. ఉగాది కూడా పోతుంది. అంటే ఇంకా ఉగాది రాలేదు, వస్తే వెళ్ళిపోతుంది. ఇంకేం లేవు. ఉమ్మడిగా ప్రయోజనం పొందే బిల్లు లేదు. సో వ్యక్తులకు తప్ప మీ నుంచి మంచి వార్త. సో మళ్ళీ నెక్స్ట్ విడత మిగతా బకాయిలు కూడా జమ అవుతాయండి. కూటమి ప్రభుత్వం షెడ్యూల్ విడతల వారీగా అయితే జమ చేస్తూ ఉంది. ఇక పెన్షనర్లకు మాత్రం డిఏడిఆర్లు ఈసారి అమౌంట్ లేదు. ఎస్ఎల్స్ కోసం waiting for fund clearance స్టేజ్లో ఉన్నాయి. ఇక పోలీస్ ఎస్ఎల్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు క్రెడిట్ కావండి. Death claims treasury Tenali treasury ఇంకా రాలేదని అంటున్నారు. సో మనకు 3 రోజులు అయితే టైం పడుతుందండి. ఈ రోజు, రేపు, మొన్న బుధవారం లోపల అన్నీ జమ అవుతాయి. ఏపీజీఎల్ఐ పడలేదంటున్నారు, జమ అవుతాయండి ఖచ్చితంగా.
సో జమ అయినట్లయితే కామెంట్ చేయండి సులోచన గారు. ఇక పెన్షన్దారులకు డిఏడిఆర్ లేదండి. అలాగే టుడే ఏమైనా క్రెడిట్ అవుతాయండి. సో మా స్కూల్ ఏపీజీఎల్ఐ అమౌంట్ ఇంకా పడలేదు, పడుతుందండి. So PF amount not credited, సమయం పడుతుందండి. అలాగే అన్నమయ్య డిస్టిక్ ఎంప్లాయీస్కి ఏపీజీఎల్ఐ అమౌంట్ క్రెడిటెడ్, కంగ్రాచులేషన్స్ అండి. 4 PMకి అకౌంట్ చెక్ చేసాము, ఏపీజీఎల్ఐ అమౌంట్ క్రెడిట్ కాలేదు. సో ఈరోజు క్రెడిట్ అయ్యే అవకాశం అయితే ఉందండి. సిపిఎస్ అమౌంట్ పడుతుందా? 90% అయితే అడుగుతున్నారు. అలాగే విజయనగరం జెడ్పీపీఎఫ్ అమౌంట్ క్రెడిట్ అవుతున్నాయా చెప్పండి. అవునండి, అవుతున్నాయి. ఐఆర్డిఏ పిఆర్సీ అయితే ఈసారి లేవండి. సరెండర్ లీవ్స్ 3 ఇయర్స్ నుంచి పెండింగ్లో ఉన్నాయి. ఏపీ జిఐఎస్ అమౌంట్ కూడా ఈరోజు విజయనగరం జిల్లాలో క్రెడిట్ అయ్యాయి. కంగ్రాచులేషన్స్ అండి. పార్ట్ ఫైనల్ అమౌంట్ పడుతుందా? సో పడుతుందండి. చిత్తూరు జిల్లా వాళ్ళకు పిఎఫ్ క్రెడిట్ అవుతుందా? ఖచ్చితంగా క్రెడిట్ అవుతుందండి. లాస్ట్ మంత్ మార్చ్, లాస్ట్ 2024 మార్చిలో అప్లికేషన్ ఇచ్చాను, అది ఇప్పటివరకు పడుతుంది. మనకు మార్చి 2025 వరకు కూడా అన్నీ క్రెడిట్ అవుతాయండి. సో మీది కూడా బిల్లు క్రెడిట్ అవుతుంది వసంత్ గారు. ఇకపోతే ఏపీజీఎల్ఐ సంబంధించి క్లైమ్స్ లోన్స్ క్రెడిటెడ్, కంగ్రాచులేషన్స్ అండి. జీపీఎఫ్ లోన్స్ పడతాయి. ఏపీజీఎల్ఐ క్రెడిటెడ్, కంగ్రాచులేషన్స్ అండి. So GIS amount credited, congratulations. Retired employees యొక్క హాఫ్ పే లీవ్స్ ఈసారి లేవండి. నెక్స్ట్ విడతలో ఏమైనా జమ కావచ్చు. ఏపీజీఎల్ఐ క్రెడిటెడ్ 11 lakhs అని అయితే మన మిత్రుడు శ్రీనివాస్ రెడ్డి గారు అయితే కామెంట్ చేశారు. కంగ్రాచులేషన్స్ అండి. What about gratuity? Gratuity అయితే లేదండి, పడదు. ఇక APGLI claim payment made in Eluru, ఏలూరులో ఏపీజీఎల్ఐస్ జమ అవుతున్నాయి, చెక్ చేసుకోగలరు ఏలూరు ఎస్టీఓ పరిధిలో ఉన్నవారు. APGLI loans PF amount credit కాలేదంటున్నారు, టైం పడుతుందండి. పోలీసుల ఎస్ఎల్స్, డిఏలు ఇవి ఇప్పుడైతే జమ కావు. How to check bill? So ఈ విధంగా చూసుకున్నట్లయితే గ్రాట్యుటీ కానీ సిపిఎస్ అరియర్స్, మట్టి ఖర్చులు అయితే ఈసారి లేవండి. ఏపీజీఎల్ఐ అమౌంట్స్ జమ అవుతున్నాయి. అలాగే రిటైర్మెంట్ ఎంప్లాయీస్కి రిగార్డింగ్ బ్యాలెన్స్ లీవ్స్ లేవండి. ఈసారి లీవ్స్ సంబంధించి అమౌంట్ అయితే కేటాయించలేదు. APGLI final payments credited, congratulations అండి. గ్రాట్యుటీ what about? Gratuity లేదండి. APGLI credited, congratulations. So చూసుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ విధంగా. Thank you CM Chandrababu గారు. చంద్రబాబు గారి టైంలో రిటైర్ కావాలి. ఏపీజీఎల్ఐ అమౌంట్ క్లియర్ అయింది, కంగ్రాచులేషన్స్ అండి. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్న పెండింగ్ బిల్లు తాజా సమాచారము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక అమౌంట్ క్రెడిట్ అయినట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.